వరద ముంపు ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నారు ఏపీ CM Chandrababu. బల్లకట్టపై బుడమేరు వరద ముంపు ప్రాంతాల్లో చంద్రబాబు పర్యటిస్తున్నారు. ఎనికేపాడు దగ్గర ఏలూరు కాలువ ముంపును పరిశీలించారు. బుడమేరుకు గండ్లు పడిన ప్రాంతాల్లో జరుగుతున్న పనుల గురించి అధికారుల్ని అడిగి తెలుసుకున్నారు CM Chandrababu. బుడమేరు వరదతో జరిగిన పంట నష్టం వివరాలను స్థానికులను అడిగి తెలుసుకున్నారు చంద్రబాబు. వరద ముంపు ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నారు ఏపీ CM Chandrababu. బల్లకట్టపై బుడమేరు వరద ముంపు ప్రాంతాల్లో చంద్రబాబు పర్యటిస్తున్నారు. ఎనికేపాడు దగ్గర ఏలూరు కాలువ ముంపును పరిశీలించారు. బుడమేరుకు గండ్లు పడిన ప్రాంతాల్లో జరుగుతున్న పనుల గురించి అధికారుల్ని అడిగి తెలుసుకున్నారు CM Chandrababu. బుడమేరు వరదతో జరిగిన పంట నష్టం వివరాలను స్థానికుల్ని అడిగి తెలుసుకున్నారు చంద్రబాబు. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్.
సుమిత్ర, వరద ప్రభావిత ప్రాంతాల్లో ముఖ్యమంత్రి ఐదో రోజు కూడా సుడిగాలి పర్యటన చేశారు. ఆయా ప్రాంతాల్లో అందుతున్న సహాయ సహకారాలు, అదేవిధంగా ముంపునకు గురైనటువంటి పంట పొలాలను కూడా పరిశీలించారు. దాదాపు 2 గంటల పాటు ఆ ప్రాంతాలన్నీ కూడా పరిశీలించి ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్కి ఆయన అక్కడి నుంచి అయితే పరిపాలన చేస్తున్నారు. అక్కడికి ఇప్పుడే కొద్ది నిమిషాల క్రితం ఇక్కడ తిరిగి వచ్చారు. ఎనికేపాడు, అదేవిధంగా అటు మధురా నగర్, గొల్లపూడి తదితర ప్రాంతాలన్నీ కూడా ఆయన మొత్తం అక్కడ జరుగుతున్నటువంటి సహాయ సహకారాలు ఏ విధంగా జరుగుతామని, అక్కడ ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడతా ఉన్నారు, ఈరోజు వర్షాలు లేకపోవడం, వరద ముంపు తగ్గినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున ఆ ప్రాంతాలకి సబ్సిడీ రేటు పైన కూరగాయలు అందించే ప్రక్రియ, అదేవిధంగా ఆహార సరఫరా, మంచినీళ్లు, ఇతరత్రా కావాల్సినటువంటి అత్యవసరాలకు కావాల్సిన అన్ని కూడా ఆ ప్రాంతాలకు అన్ని కూడా ప్రత్యేక వాహనాల్లో ప్రత్యేక అధికారుల పర్యవేక్షణలో ఆ ప్రాంతాలకు వెళ్ళినటువంటి నేపథ్యం ఉంది. అయితే గత కొద్ది రోజులుగా వెళ్తున్నటువంటి ఆహార పదార్థాలు కానీ మంచినీళ్ళు కానీ సక్రమంగా అందటం లేదనేటువంటి ఫిర్యాదుల్ని ముఖ్యమంత్రి వరకు వచ్చినటువంటి నేపథ్యంలో క్షేత్రస్థాయిలో ఏం జరుగుతూ ఉంది, అసలు క్షేత్రస్థాయిలో ఆఖరి గుమ్మం వరకు కూడా ప్రభుత్వం ఇచ్చేటటువంటి సహాయ సహకారాలు అందుతున్నాయా లేదా అనేటువంటి అంశంకి సంబంధించి ఈరోజు ప్రత్యక్షంగా చూడటం కోసం ముఖ్యమంత్రి వెళ్ళొచ్చారు. అదేవిధంగా అటు ఎనికేపాడు, మధురానగరు, మిగతా ప్రాంతాలకు కూడా ఆ పంట మునిగినటువంటి పంట పొలాల్ని పరిశీలించారు. అక్కడ రైతులను అడిగి తెలుసుకున్నారు. ఇంకా పూర్తి స్థాయిలో మునిగినటువంటి పంట పొలాలను స్వయంగా ముఖ్యమంత్రి చూశారు. ఏంటి పరిస్థితి, ఈ పంటలు బాగవుతాయా లేదా, ఏంటి ఏ విధమైనటువంటి నష్టం జరుగుద్ది అనేటటువంటి అంశం గురించి కూడా అక్కడ ఉన్నటువంటి రైతుల్ని అడిగి తెలుసుకున్నారు. అయితే రైతులైతే కన్నీరు మున్నీరుగా విలపించారు. ఈ పంట ఏమాత్రం పనికిరాదు, గడిచిన 5 రోజులుగా నీళ్లలోనే కుళ్ళిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మరొక ఈ పంట పరిస్థితి చాలా పూర్తి స్థాయిలో ఈసారి నష్టపోయాము, ఆదుకోవాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా ముఖ్యమంత్రికి విన్నవించిన నేపథ్యంలో వారికి భరోసా ఇచ్చారు. అన్ని రకాలుగా ప్రభుత్వం అండదండగా ఉంటుంది, ఆదుకుంటుందని చెప్పేసి వారికి భరోసా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఇటు బుడమేరు ప్రాంతాల్లో కూడా జరుగుతున్నటువంటి సహాయ సహకారాలు కూడా అడిగి తెలుసుకున్నారు. నిన్న మొన్నటి కంటే కూడా ఈరోజు కొద్దిగా మెరుగుపడింది సహాయ చేసేటటువంటి ప్రక్రియ. ఎన్టీఆర్ ఇక్కడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుంచి వెళ్తున్నటువంటి ప్రత్యేక వాహనాల ద్వారా ఆహార సరఫరా, అదేవిధంగా మంచినీళ్లు, బిస్కెట్లు, మిగతా ఏవైతే కావాలో అవన్నీ కూడా అక్కడికి వెళ్తా ఉన్నాయి. ఈరోజు క్షేత్రస్థాయికి వెళ్ళి ఎవరైతే అర్హులైనటువంటి ప్రజలు ఉన్నారో, అక్కడ ఉన్నటువంటి బాధితులు ఉన్నారో వారి వరకు కూడా చేరుతున్నాయనేటువంటి అంశం గురించి కూడా ఈరోజు ఆయన ప్రత్యక్షంగా చూసి వచ్చారు. అదేవిధంగా ఈ రోజు నుంచి కూడా కూరగాయలు చాలా ఎక్కువ ధరలకు బయట అమ్ముతున్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వమే సబ్సిడీ రేట్లపైన కూరగాయలను అందించే ప్రక్రియ కూడా ఈ రోజు నుంచి మొదలేసింది. దాదాపు 124 ప్రాంతాల్లో ప్రత్యేక వాహనాలు ఏర్పాటు చేసి 5, 10, 15 రూపాయలకి చొప్పున వివిధ రకాలైన కూరగాయల్ని ఆయా ప్రాంతాల్లో అందించే ప్రక్రియ కూడా ఈరోజు చేపట్టింది. వాటి నుంచి కూడా మంచి ఫీడ్బ్యాక్ ఉంది. అక్కడ ఆ ప్రాంతం వాసులకు కూడా వెళ్ళి కూరగాయలని సబ్సిడీ రేట్లకి అమ్ముతున్నటువంటి పరిస్థితుల్లో ఆయా ప్రాంతాలకు ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉందనేటటువంటి అంశం గురించి కూడా ముఖ్యమంత్రి గుర్తించారు. మొత్తం మీద చూస్తే ఈరోజు ముఖ్యమంత్రి పర్యటన చేసినటువంటి ఆయా ప్రాంతాల్లో వరద ప్రభావిత ప్రాంతాల్లో అటు రైతుల్ని ఇటు బాధితులను కూడా కలుసుకోవటం, వారి దగ్గర నుంచి సరైన ఫీడ్బ్యాక్ తీసుకోవటం, ఆ తర్వాత వచ్చినటువంటి నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఏదైతే ఉందో, ఎక్కడైతే లోపం జరుగుతుందో, వివిధ శాఖల మధ్య ఎక్కడైతే సమన్వయం లోపిస్తుందో వాటన్నిటిని గురించి కూడా మరికొద్దిసేపట్లోనే ఉన్నత స్థాయిలో సమీక్ష నిర్వహించబోతా ఉన్నారు. అనంతరం ఆయన ఎక్కడైతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయో చక్కదిద్దేదానికి కార్యాచరణ రేపటి నుంచి కూడా అమలు చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో రేపు నుంచి కూడా నిత్యావసరాలు ఏవైతే ఉన్నాయో ఆ వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉచితంగా నిత్యావసరాలన్నీ కూడా ఇప్పటికే ప్యాకింగ్ అంతా కూడా పూర్తయింది. ఆ పామాయిలు, అదేవిధంగా కందిపప్పు, రైసు, ఇతరత్ర కావాల్సినటువంటి ఏమైతే 5 రకాల నిత్యావసరాలు ఉన్నాయో వాటన్నిటి కూడా రేపు నుంచి ప్రతి గడపకు కూడా వెళ్ళి అందించేటువంటి ప్రక్రియను చేపట్టడానికి కావాల్సిన ఏర్పాట్లను కూడా పూర్తయిన పరిస్థితి ఉంది. ముఖ్యమంత్రి కూడా వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నటువంటి బాధితులకి ఇదే హామీ ఇచ్చారు. రేపటి నుంచి మీ గుమ్మం దగ్గరికే నిత్యావసరాలన్నీ కూడా వస్తాయి, మీ దగ్గరకు వచ్చి అధికారులు అందజేస్తారనేటటువంటి భరోసా ఇచ్చినటువంటి నేపథ్యంలో ఆ ప్రాంత వాసులు కూడా కొంతమేరకు ఊపిరి పీల్చుకున్నారు. దాంతోపాటు ఇటు బుడమేరు వరద తగ్గింది. ఇటు కృష్ణమ్మ కూడా దాదాపు 1,27,000కి క్యూసెక్కుల వరకే తగ్గినటువంటి నేపథ్యంలో కొన్ని గేట్లు అయితే మూసేశారు. కొంతమేర 1,27,000 క్యూసెక్కుల వరద నీరు మాత్రమే వస్తున్నటువంటి నేపథ్యంలో కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు, లంక గ్రామస్తులు కూడా ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు బుడమేరుకు ఎక్కడైతే దాదాపు 11 చోట్ల గండ్లు పడ్డాయో అక్కడ పూర్తి స్థాయిలో రయ్యంబగులు కూడా గండ్లు పూర్తి చేసేటువంటి ప్రక్రియ చేపడతామన్నారు. ఇప్పటి వరకు కూడా 5 గండ్లు కానీ పూర్తి స్థాయిలో పూర్తి చేశారు. వరద వచ్చినప్పుడు కూడా సింగనగరు, పాయకాపురం, గొల్లపూడి, అదేవిధంగా మధురానగర్ ప్రాంతాలకు కూడా వరద ప్రభావం లేకుండా ఉంటుంది అని చెప్పేసి భావిస్తా ఉన్నారు. అయితే ఈరోజు వర్షం లేకపోవడం, ఎగువ ప్రాంతాన్ని కూడా వచ్చేటటువంటి వరద కూడా తగ్గుముఖం పట్టినటువంటి నేపథ్యంలో కొంత మేరకు అటు బుడమేరు ముంపు తగ్గినట్టు భావిస్తా ఉన్న Sumitra.
Right, thank you Jayaraj for the updates.